నమస్కారం, నేను మీ Phani Bhaskar, Dilsukh Nagar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా తదుపరి వీడియోలు అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మనము జ్యోతిష్య విజ్ఞాన కార్యక్రమంలో భాగంగా ఒక్కొక్క అంశాన్ని ఒక్కొక్క అంశాన్ని కూడా తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇది ఒక సముద్రం లాంటిది, ఓషన్ లాంటిది. ఎంత తెలుసుకున్నా కూడా తెలియనట్టుగానే ఉంటుంది. ప్రతి చార్టు కూడా కొత్త కొత్తగా ఉంటుంది. మనకి ఏ చార్ట్ చూసినా కూడా మనకి కొత్త అనుభూతి, అనుభవం అనేది వస్తూ ఉంటుంది. నా చార్ట్ ఉన్నట్టు మీ చార్ట్ ఉండదు, అలాగే కవల పిల్లలది కూడా ఒకేలాగా ఉండదు అని మనం చాలాసార్లు చెప్పుకున్నాం. షోడశ వర్గ చక్రాలని మనం పరిశీలించాల్సి వస్తుంది. డి సిక్స్టీ అని డి సిక్స్టీ అని ఉంటుంది, దాన్ని పరిశీలించాలి పదహారు వర్గ చక్రాల్లో. కాబట్టి ఎవరెవరికి ఏ విద్య అబ్బుతుంది, ఎటువైపు వెళ్ళాలి, తర్వాత ఉద్యోగ రంగంలో ఎంతవరకు వారికి అవకాశాలు ఉన్నాయి, ఇవన్నీ కూడా మనము తెలుసుకోవచ్చు. మన రాశి చక్రంలో తెలుసుకోలేదంటూ ఏమీ లేదు. లగ్నం నుంచి ద్వాదశ భావం వరకు, మన పుట్టుక నుంచి మన అంత్యం చివరి వరకు కూడా మనం అన్ని విషయాల్ని కూడా క్రోడీకరించుకోవచ్చు, అనుసంధానం చేసుకోవచ్చు, అన్నీ తెలుసుకోవచ్చు. కాబట్టి ఒక్కొక్క అంశాన్ని మనం తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. అందులో భాగంగా గత కొన్ని వీడియోలుగా ఏ ఏ చదువులు, ఏ ఏ విద్యలు మనం అభ్యసించినట్టయితే, అలాగే ఏ ఏ రంగాల్లో మనం వెళ్ళాలి అని అనుకునే వాళ్ళకి ఎటువంటి గ్రహాలు కారకత్వం వహిస్తాయి, ఏ ఏ భావాలు మనకి కారకత్వం వహిస్తాయి అనే అంశాన్ని మనం గత పది వీడియోలుగా తెలుసుకుంటూ ఉన్నాం, తొమ్మిది పది వీడియోలుగా. అలాగే ఇంకొక ఐదారు వీడియోలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే ఈ వీడియోలో కొంతమంది రచయితలుగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తూ ఉంటారు. అంటే బుక్స్ రాయటము, అలాగే కొంత కొన్ని కొంతమంది సామెతలు రాస్తూ ఉంటారు, కొంతమంది పద్యాలు రాస్తూ ఉంటారు, కొంతమంది బుక్స్ స్టోరీస్ రాస్తూ ఉంటారు. కొంతమంది మనం చూసినట్టయితే చాలా అనుభవం వచ్చిన తర్వాత టీచింగ్ ఫీల్డ్లో కూడా వాళ్ళు కూడా బుక్స్ రాస్తూ ఉంటారు. అంటే వారి వారి అనుభవం, ఎవరు ఏ రంగంలో ఎంత అనుభవం సాధిస్తారు వారి వారి గురువుల దగ్గర, అలాగే వారు నేర్చుకున్నది, వారు చేసిన వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కొంత వాళ్ళు ఎంతైనా అనుభవం అనేది సాధిస్తారు పెద్దవాళ్ళు. అందుకే మనం చెప్పేది అనుభవం ఉన్నవాళ్ళ మాట మనం వినాలి ఒకటి రెండు సార్లు. సరే, అది నీకు నచ్చిందా ఫాలో అవ్వు, లేకపోతే లేదు. ఇవాళ రేపు వినేవాళ్ళు తక్కువైపోయారు కాబట్టి మనం ఏం చేసేది ఏం లేదు. సో చెప్పేవాళ్ళు చాలామంది ఉన్నారు కానీ వినేవాళ్ళు లేరు. కాబట్టి చెప్పేవాళ్ళు కూడా తక్కువే ఉన్నారండి. అంటే నాలాగా ఇలా యూట్యూబ్లో చెప్తున్నారు కానీ ఇంట్లో చెప్పేవాళ్ళు అయితే తక్కువ ఉన్నారు. ఇవాళ ఏదైనా కారణాల వల్ల తల్లిదండ్రుల మాట పిల్లలు వింటలేదు, పిల్లల మాట తల్లిదండ్రులు విని వారు నడుచుకోవాల్సి వస్తుంది. సరైన టైంలో వివాహం చేసుకోబోవటం, ఉద్యోగాలని అటు ఇటు తిరగటం, సరే ఒకటి కాదులేండి, ఇది ఒక దాంట్లో నుంచి ఇంకో దాంట్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కానీ ఈ వీడియోలో వచ్చేటప్పటికి మనము ముఖ్యంగా ఈ రచయితలకి ఏ ఏ భావాలు, ఏ ఏ గ్రహాలు కారకత్వం వహిస్తాయి. కొంతమంది మనం చూస్తాం సినీ కవులు, అలాగే నవలలు రాస్తూ ఉంటారు. కొంతమంది మనం చూసినట్టయితే యుద్ధనపూడి సులోచనారాణి చాలా బాగా నవలలు రాసేవాళ్ళు. ఒక మహిళ అంత పేరు ప్రఖ్యాతులు సంపాదించారు. మా చిన్నప్పుడు మా నాన్నగారు, మా అత్త వాళ్ళు, తాతగారు చదువుతూ ఉంటే ఆ నవలలు చూసినప్పుడు ఆశ్చర్యం వేసేది, వీడేంటి, ఇవేంటి, ఇవేంటి, ఈ నవలలు ఏంటి, అవి ఇవని, షాడో అని, అవని ఇవని రకరకాలు చదివేవాళ్ళు. కొంతమంది అయితే ఒక రోజులోనే చదివేసేవాళ్ళు, ఒక రోజు అయితే రెండు రోజులు చదివేవాళ్ళు, పోటీ పడి అలా ఉండేవి. అంటే అరౌండ్ ఎయిటీ ఫైవ్ నైంటీ ఆ ఆ టైంలో. ఇప్పుడైతే ఏం లేదు, ఫోన్ చేతిలో వచ్చింది కాబట్టి సమస్తం దాంట్లోనే ఉంటుంది. అది మీకు నవల అవనివ్వండి, ఇంకోటి కానివ్వండి, బుక్కు చదవాలండి. బుక్కు మనకి చాలా నేర్పుతుంది. బుక్కు చదవటం వల్ల కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. దానివల్ల మన మైండ్లో కూడా చాలా అంశాలని మనం పెట్టుకుంటాం. ఇప్పుడు నేను ఇంత కానీ వేరే వాళ్ళు కానీ ఎవరైనా కానీ, గరికపాటి వారు, సామవేదం వారు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాగంటి వారు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు, ఇలాగే ఆస్ట్రాలజీ పరంగా చెప్పేవాళ్ళు. కానీ వాళ్ళు ఎంత చదవాలి, ఎన్ని బుక్కులు చదివితే వాళ్ళు మస్తకంలో పెట్టుకుని వాళ్ళు చెప్పగలుగుతారు. కాబట్టి ఇటువంటి కారకత్వాలు మనకి ఏమేమి ఉపయోగపడతాయి అనేటప్పుడు మనం చూసుకోవాలి. వీటికి ముఖ్యంగా చూసినట్టయితే మనకి రైటింగ్ స్కిల్స్ అనేది కావాలి, అలాగే మాట్లాడగలగటం కావాలి. వీటికి బుధుడు ఎంతైనా కారకత్వం వహిస్తాడు. బుధుడు ప్లస్ గురువు, నాలెడ్జ్ ఉండాలి, విజ్డమ్ ఉండాలి. అంటే మనకి ఉండటం వేరు, అది చెప్పగలగటం వేరు. చెప్పలేకపోయామనుకోండి దానివల్ల మనకు ఉపయోగం లేదు. ఎంత నేర్చుకుని మనం ఏం చేసినా కూడా ఉపయోగం ఉండదు. నోరు తెరిచి మనం చెప్పనంత వరకు మన దగ్గర ఫలానా విషయం ఉంది అనే అంశం మనకి ఎవరికీ కూడా తెలియదు. కాబట్టి మనం కమ్యూనికేషన్ పరంగా బుధుడు ఉండాలి, అలాగే తెలివిగా ఆలోచించుకోవటం, ప్రస్తుతం సమాజం ఎలా ఉంది అనే దాన్ని కూడా పరిశీలించాలి, దాన్ని కూడా జొప్పించాలి, దాన్ని కూడా జోడిస్తూ రాయాలి. ఇప్పుడు మనం చూస్తూ ఉంటాం, మనం చూసినట్టయితే టీవీ సీరియల్స్ ఉంటాయి, వీటిల్ని చూడండి ఎక్కడో చూసినట్టుగానే ఉంటుంది. సినిమాలోంచి అరే వీడు కాపీ కొట్టేశాడు రా అంటాం. అలాగే సినిమాలు చూస్తున్నా కూడా అక్కడ ఇక్కడ పాత సినిమాల్లోంచి తీసుకొచ్చి పెడుతూ ఉంటాం. కొన్ని కొన్ని మనం చెబుతూ ఉంటాం. ఒక సినిమా రెండు సినిమాలు చూస్తున్నప్పుడు అరే ఈ సినిమాలో భలే రాశాడు రా త్రివిక్రమ్ శ్రీనివాస్ పంచి డైలాగులు అంటాం. అలాగే అరే ఇది ఆ సినిమాలోంచి కాపీ కొట్టుకొచ్చాడు రా అని. అలా మనకి చూసినప్పుడు రిజంబలెన్స్ అనేవి వస్తాయి. అంటే కొంత వాళ్ళ దగ్గర నుంచి చదివి అక్కడ తీసుకున్న ప్రభావం అయితే ఉంటుంది. ఇప్పుడు నేనే చెప్తున్నాను అనుకోండి, ఏదైనా సరే నేను కూడా కొన్ని బుక్స్ చదువుకుంటూ ఉంటాను, వీడియోస్ చూస్తూ ఉంటాను. ఈ రంగంలో ఉన్న వాళ్ళు చెప్పినవి కూడా మంచి మంచి విషయాలు నా ద్వారా కూడా కొంతమందికి తెలియాలి అని నా సబ్స్క్రైబర్స్, వ్యూవర్స్ కానివ్వండి, వేరే వాళ్ళకి కానివ్వండి, అందరు వ్యూవర్స్ కానివ్వండి, అందరికీ కూడా తెలియాలి అని చెప్పని చెప్తూ ఉంటాం. సో వాళ్ళ ప్రభావం మన మీద ఎంతైనా ఉంటూ ఉంటుంది. సో ఇది తీసుకోవటము, ఇలాంటివి ఇంటలెక్చువల్గా ఉండటము, ఇవా ఇలాంటివి గ్రహించటము, వీటికి బుధుడు గుదు గురువు ఎంతైనా సరే కారకత్వం వహిస్తూ ఉంటారు. కాబట్టి అంత తెలివిగా మనము రాయాలి, పక్కన ఉన్న సమాజాన్ని అబ్జర్వ్ చేస్తూ ఉండాలి, ఇటు పక్కన అటు పక్కన. ఎందుకు అంటే నవలలు వచ్చేటప్పటికి మనం ఊహించుకుని కొంత రాసేది ఉంటుంది. కథాపరంగా కొంత జరిగిన పురాణాలు ఇవన్నీ ఇతిహాసాలు అంటే వాటిల్లో మార్చడానికి పెద్దగా ఉండదు. అక్కడి నుంచి తీసుకుని మనం ఏదైనా లైన్ తీసుకుని దాన్ని రాసుకోవాలి. రామాయణాన్ని తీసుకుని వేరేగా మనం కథ రాసుకోవచ్చు, భారతాన్ని తీసుకుని ఏదైనా తీసుకుని రాసుకోవచ్చు, కానీ వాటిల్ని చేంజ్ చేయలేం. అవన్నీ కూడా అలా ఉంటాయి. కాబట్టి వీటి ఇవి ఎక్కువగా మనకి కారకత్వం వహిస్తాయి. అలాగే శుక్రుడు, ఎందుకంటే ఆ చదువుతున్నప్పుడు మనం దాన్ని అనుభూతి చెందాలి. అనుభూతి అనేది ఒక హీరోయిన్ గురించి వర్ణిస్తున్నాడు, లేదా ఒక పిక్చరైజేషన్ గురించి వర్ణిస్తున్నాడు. అరే ఆ హోటల్కి వెళ్ళాను, అక్కడ బాగుంది, ఆ మంచం బాగా ఉంది, ఇవన్నీ లేదు వాళ్ళ రిసెప్షన్ బాగుంది, అక్కడ ఒక అందమైన అమ్మాయిని రిసెప్షన్లో పెట్టారు. సో ఇవన్నీ మనకి చదువుతున్నప్పుడు కలగాలి అంటే ఆ అనుభూతి అనేది కూడా ఆ రచయిత ఫీల్ అవుతూ మనకి కలిగించాలి. కాబట్టి ఆ శుక్రుడు కూడా అక్కడ కారకత్వం అనేది అనిపించాలి. అలాగే మనకి ఈ ఇంటలెక్చువల్స్ వీటికి రైటింగ్ స్కిల్స్కి వీటన్నిటికీ కూడా పంచమ భావం అనేది కారకత్వం వహిస్తుంది గ్రహాలతో పాటు. అలాగే కమ్యూనికేషన్ వచ్చేటప్పటికి థర్డ్. కాబట్టి మీ లగ్నాన్ని నుంచి తృతీయ భావాన్ని పరిశీలించాలి, ఆ తృతీయ భావాధిపతి ఎక్కడ ఉన్నారు అనేది పరిశీలించాలి. అలాగే పంచమాధిపతి అంటే పూర్వజన్మ పుణ్యంతో పాటు కూడా ఈ రైటింగ్ స్కిల్స్ని కూడా మనం చూడాలి అంటే కనుక అక్కడ మనం చూస్తాం. కాబట్టి ఆ హౌస్ ఎలా ఉంది, పంచమం ఎలా ఉంది, పంచమాధిపతి ఎలా ఉన్నాడు, అలాగే పంచమంలో గ్రహం ఏముంది, వీటిని బట్టి వీళ్ళు ఏ రంగంలోకి వెళ్తారు, రచయితలుగా ఎలా ఉంటారు, బుక్స్ రాస్తారా, అలాగే నవలలు రాస్తారా, స్టోరీస్ రాస్తారా, సినిమాలకి మాటలు, కథలు, పాటలు రాస్తూ ఉంటారు కొంతమంది. సో అలా వెళ్తారా, వీరన్నిటికీ కూడా ఈ కారకత్వాలు అనేవి ఉంటూ ఉంటాయి. ఎక్కువగా శుక్రుడు కారకత్వం వహించినట్టయితే వాళ్ళు సినిమా రంగం అనేది అంతా తళుకులు బెళుకులు నాటక ఇవన్నీ సీరియల్స్ వీటికి ఉంటాయి. సో కొంతమంది చూడండి, ఇదివరకు నాటకాలు కూడా వేసేవాళ్ళు సినిమాలు లేనప్పుడు, అంటే ముందు అరవైలో డెబ్బైలో. సో మొన్న రెండు వేలు ఇప్పుడు కూడా వేస్తూ ఉంటారు. మా తాతగారు కూడా ఒక ఆయన వేసేవారు, ఉప్పులూరు లక్ష్మీనారాయణ గారు. కాబట్టి ఆయన బిఎస్ఎన్ఎల్లో పెద్ద ఎంప్లాయీ, ఆయన అంత డిసిగ్నేషన్ ఉన్నా కూడా నాటకాలు అవి వేస్తూ ఉండేవాడు. వాళ్ళ నాన్నగారి వంశ వంశపారపర్యంగా ఉండేది, వాళ్ళ నాన్నగారు వేసేవాళ్ళు, మా అమ్మగారు తాతగారు. సో ఇట్లా అలా కొంతమందికి వంశపారపర్యంగా అనేది వస్తూ ఉంటుంది ఈ నటన నాటక రంగాలు. అలాగే రచయితలుగా కూడా కొంతమంది ఉంటారు, అలాగే ఉపన్యాసకులుగా కొంతమంది ఉంటారు. వీరన్నిటికీ కూడా ఈ గ్రహాలు కారకత్వాలు అనేవి వహిస్తూ ఉంటాయి. అలాగే థర్డ్ లార్డ్ ఎలా ఉన్నారు మీ లగ్నాత్తు, అక్కడ మూడులో ఎవరున్నారు, అలాగే మూడో భావంలో ఏ గ్రహం ఉన్నది, అలాగే ఈ థర్డ్ లార్డ్ ఎక్కడ ఉన్నారు, వీరి వీరి బలాబలాలను బట్టి మనం నిర్ణయించవలసి ఉంటుంది. అలాగే మనం చూసుకున్నట్టయితే గురువు, శుక్రుడు, బుధుడు ఈ గ్రహాలను చూసుకుంటూ మూడో భావము, పంచమ భావము, ఐదో భావాన్ని కూడా మనం పరిశీలించాల్సి ఉంటుంది. సరే, అన్నిటికీ కూడా మనం చూడాలి అంటే కనుక ప్రతిదానికి కూడా కర్మకు కారకుడు శని కాబట్టి దశమ భావం కూడా చూడాలి. దశమ భావంలో గ్రహం ఎలా ఉంది, ఆ దశమాధిపతి ఎలా ఉన్నారు, ఏ వృత్తిలో వెళ్ళినట్టయితే వీరికి రాణిస్తుంది, అలాగే శని ఎక్కడ ఉన్నాడు అని. ఎందువల్ల అంటే ప్రతి ప్రొఫెషన్ మీరు ఏదైనా తీసుకోండి, క్రమశిక్షణ అనేది చాలా అవసరం, డిసిప్లిన్ అనేది చాలా అవసరం. సో ఆ వృత్తిలో వారు ఎంత ముందుకు వెళ్ళగలరు, ఎలా వెళ్తారు, ఎంత కష్టపడితే వాళ్ళు రాణిస్తారు. కష్టపడిందే ఎవ్వరూ కూడా రాత్రికి రాత్రి ఎవరు అవరండి. పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్లు వాళ్ళు కూడా చెప్పుకున్న ధీరుభాయ్ అంబానీ గారు చాలా కష్టపడ్డారు, సో వీళ్ళిద్దరూ ఈ స్టేజ్కి వచ్చేసారు అనుకోకూడదు. వాళ్ళు కూడా ఎంతో కొంత కష్టపడ్డారు. ఇప్పుడు అనిల్ అంబానీ పడిపోయారు, తర్వాత వాళ్ళ పిల్లలు దాన్ని సెట్ చేసే పనిలో ఉన్నారు. సో ఎవరైనా సరే కష్టపడందే ఎవ్వరూ పైకి రారు. వాళ్ళు ఎంతో కొంత ఏదో ఒక రంగంలో కష్టపడాలి. ఒక రంగంలో మనం రాణించాము, ఒక అత్యున్నత స్థానానికి వెళ్ళాము. క్రికెట్లో సచిన్ టెండూల్కర్ గారిని తీసుకోండి, అలాగే అత్యున్నత స్థానానికి వెళ్ళినా కూడా ఆయన ఎప్పుడూ కూడా గర్వం అనేది, కోపం అనేది ఎక్కడా కూడా ప్రదర్శించరు. సినిమా రంగంలో చిరంజీవి గారు, ఎన్టీ రామారావు గారు, చాలా రాజకీయాల్లో తీసుకుంటే రామారావు గారు, అంతే. ఏదైనా సాధించాలి అనుకున్నప్పుడు దాని మీద మనం గట్టి ప్రయత్నం, డిసిప్లైను, దాని మీద ఎంత కాన్సన్ట్రేషను ఉండాలి అంటే అంత కాన్సన్ట్రేషన్ ఉండాలి. ఏదైనా సరే, ఎప్పుడైనా సరే, ఎవరైనా సరే సాధించవచ్చు, ఏ రంగంలో అయినా సరే ముందుకు వెళ్ళవచ్చు. కాబట్టి ఒకటికి రెండు సార్లు మీ మీ పిల్లల్ని కూర్చోపెట్టుకుని మాట్లాడటము, అలాగే వారి టీచర్స్తో కూడా మాట్లాడటం, మీరు ఏ రంగంలో వెళ్ళాలనుకుంటున్నారు, వారి ఇంట్రెస్ట్ ఎలా ఉంది అనేది తెలుసుకోవటము, అలాగే మనము వారితో కూడా కూర్చోవడం, తర్వాత చివరిగా జ్యోతిష్యుల్ని కూడా సంప్రదించి వీరు ఏ రంగాల వైపు వెళ్ళినట్టయితే బాగుంటుంది, వారి వారి జాతక చక్రాన్ని కూడా పరిశీలించుకుని ముందుకు వెళ్ళినట్టయితే ఆ రంగంలో సక్సెస్ అవుతారు, మంచి అత్యున్నత స్థానానికి వస్తారు అని మనం చెప్పవచ్చు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయోభిలాషులకి కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.